తుమ్మల మహేశ్వర రెడ్డి గారు మాజీ జెడ్పీటీసీ వారి కుమారుడు హేమంత్ రెడ్డి గారు ఆరు తుమ్మలపల్లి వారు యాభై వేల రూపాయలు. రెండో బహుమతి నలభై వేల రూపాయలు మొయిళ్ళ చంద్రశేఖర్ రెడ్డి గారు ఇరవై వేల రూపాయలు. గజ్జల ప్రమోద్ కుమార్ రెడ్డి గారు పదివేల రూపాయలు. అవుకు గోపాల్ రెడ్డి గారు పదివేల రూపాయలు. ముగ్గురు కూడా రెండో బహుమతి నలభై వేల రూపాయలు. మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు ఎర్రగుడి కృష్ణారెడ్డి గారు సంగాలపల్లి వారు ముప్పై వేల రూపాయలు. నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు కత్తి వంశీ కృష్ణారెడ్డి గారు, మారుజొల్ల మారుతి వరప్రసాద్ రెడ్డి గారు మరియు కీర్తిశేషులు చిట్టిపోయిన అప్పన్న కుమారుడు గంగన్న గారు, మస్తానవల్లి గారు మెకానిక్, వీరందరూ కూడా నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు. ఏడో బహుమతి ఎనిమిది వేల రూపాయలు గిద్దలూరు పుల్లన్న కుమారుడు కుల్లాయప్ప గారు. ఎనిమిదో బహుమతి ఆరు వేల రూపాయలు కీర్తిశేషులు దాసరి దావిద్ మనవడు భాస్కర్ గారు. అలాగే బహుమతి రాని జతకు ఐదు వేల రూపాయలు కన్సులేషన్ ఎర్రగుడి గంగాధర్ రెడ్డి గారు, దేవిరెడ్డి శివకుమార్ రెడ్డి గారు, అవుకు రవిశేఖర్ రెడ్డి గారు, కోటిరెడ్డి కోటేశ్వర రెడ్డి గారు, దేవగుడి వెంకట్రాములు గారు సంటన్న, కీర్తిశేషులు గిద్దలూరు పెద్ద పుల్లన్న గారి జ్ఞాపకార్థం వారి కుమారులు రమణ గారు, రాముడు గారు. ఈ జత యజమాని ఆమె కోర్టులో నడుస్తుంది. ఆమె శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు. న్యూ కేటగిరీ విభాగంలో రెండు జతలు ఉన్నాయి. ఓల్డ్ కేటగిరీ విభాగంలో ఒక జత, సీనియర్స్ విభాగంలో ఒక జత, న్యూ కేటగిరీకి దిగబోయే జత కూడా ఒక జత ఉంది. రెండు దూళ్ళు కూడా ఉన్నాయి టచ్ పల్లవి. దాదాపు పది ఎద్దులు ఉన్నాయి ఇంట్లో. గత సంవత్సరం రికార్డును అధిగమిస్తే ఐదు వేల రూపాయలు కన్సలేషన్ ఎర్రగుడి మధుసూదన్ గారు, మధుసూదన్ రెడ్డి గారు పెట్రోల్ బంక్ వారు మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళాలు గత సంవత్సరం రికార్డు. ఆ రికార్డును అధిగమిస్తే ఐదు వేల రూపాయలు కన్సలేషన్ పెట్రోల్ బంక్ మధు గారు.
ఆరు వచ్చాయి ఆరు వచ్చాయి అదే ఆరు వచ్చాడు కదా, ఆరు ఆ పక్క ఉంటాను నేను పన్నెండు మళ్ళీ ఆరు వచ్చాను. ఎట్లా రెండు కూరలు తక్కువ.
కూర్చుంటే బాగుండు, కూర్చోను. ఆ పక్క కావాలి కూర్చుని ఇంకా తమనాడు పోటీ నువ్వు రాకపోతే నువ్వు రాకపోతే నేను జంక తమ్ముతాను నువ్వు లేకపోతే వరకు ఎప్పుడు చూడా పద్దుడు కుదు ఉన్నాడా పద్దుడు పదహారు పన్నెండు కంటే కొత్తగా తినే బాబు ఏమి
శ్రీ సోపేశావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత మూడవ జతగా పోటీలో ఉన్నాయి. నాలుగు బయలుదేరి రావాలి, వచ్చి కాడిగట్టాలి, ఐదు రెడీగా ఉండాలి. బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి, వచ్చి కాడిగట్టాల, ఐదు రెడీగా ఉండాలి.
పది అడిగాలే యాభై జాస్తి తక్కువ నేను చెప్పిన లేనా అయిపోయినంత టైం అయిపోయింది తక్కువ
శ్రీ సోపీషావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ముల్లా అలంసా గారి మౌలాలి గారు చాగలమర్రి వారి జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. గత సంవత్సరం రికార్డు మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళాలు ఆనాడు లాగిన వారు మార్తల చంద్రబాబు రెడ్డి గారు సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రికార్డు బ్రేక్ చేస్తే ఐదు వేల రూపాయలు కన్సలేషన్.
ఎట్లా పందుతా
పెట్రోల్ బంక్ మధు గారు.
ఎట్లా పంది పెట్టాలో మీకు అర్థం కాదు.
కాక ఆహా హా హా హా
అన్నా పైనుంచి చూసిన
కేకలు విజిల్స్. ఆహా హా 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 హా.
ఎస్ఎంబి గొడుగుది ఇంకా కదిలిచ్చే పోద్ది. ఇల్లేదంతా ఇల్లు
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సోపి షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు గ్రామం మిడుతూరు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నీళ్లు పై మీద పోయిందండి, నోర్లు కడుక్కోండి.
అన్నా అటు సైడ్ పోతే సిగ్నల్ రావట్లేదన్నా.
ఆ పక్క ఏంటి వద్దండి, ఈ పక్క ఆ రైట్ కాక ఆహా హా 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 హా. కేకలు విజిల్స్ రావాలా స్పందన. మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కట్ట
అన్న చెప్తున్నా అన్న అది పోవట్లేదు
తుమ్మలపల్లి వారి కట్ట. స్వామి.
అన్న. లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హాయ్ అన్న. అన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయడం వల్ల పది మందికి వీడియో షేర్ అవుతుంది.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో రెండు నిమిషాల పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
హాయ్ అన్న పెంచలన్నా హాయ్.
నాలుగో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి కాడి కట్టాలా. ఐదు రెడీగా ఉండాలి.
తిన్నానన్నా,
హా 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 హా
thanks అన్నా. అన్నా తిన్నానన్నా.
కాకా ఆహా హా హా హా. రికార్డు బ్రేక్ చేస్తే ఐదు వేల రూపాయలు. ఎర్రగుడి మధుసూదన్ రెడ్డి గారు పెట్రోల్ బంక్ ఐదు వేల రూపాయలు కన్సలేషన్ లేకపోయినా ఫుల్ ట్యాంక్ చేసుకోమంటాడు. కాకా ఆహా హా హా. ఏం స్వామి నాగంపాము నాట్యం పట్టినట్టుంది కింద. నాలుగో జత వారి కాడి కట్టాల, ఐదు రెడీగా ఉండాలి.
ఓ పెద్దనా,
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో నాలుగు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు.
హాట్స్పాట్ ఆన్ చేయనా? దాంట్లో ఉండి దాంట్లో ఉండి
ఇది ఇది ఎట్లా ఆన్ చేయాలి నేను?
ఆన్ చేయనా?
ఇది టూ జీబీ టూ జీబీ బ్యాలెన్స్ అది.
ఏమంటావు? నేను బేచాలన్నా కావాలంటే.
ఆహా హా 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 హా. తొక్కు పంతులు, పావుసేరు మెంతులు.
ఏం అరపడుతున్నావు స్వామి? కాకలు విజిల్స్. ఆహా హా హా హా.
ఫైవ్ జీ సెల్ కాదు ఇది.
ఫైవ్ జీ సెల్లే,
నేను పెడతాను రీఛార్జ్ కావాలంటే దీన్ని. ఎయిర్టెల్ కదా సిమ్ ఉండేది, మళ్ళీ ఫోర్ జీ పని అది.
ఎయిర్టెల్ ఫోర్ జీ వస్తుంది. ఇంకా ఫోర్ జీని అందరితో వచ్చేది ఇక్కడ.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు నిమిషాల ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్లో అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగితే
Ram Ongole bus
యాభై వేల రూపాయలు కట్ట ట్రాన్స్ఫర్. ఆహా హా హా. ప్రస్తుతానికి కట్ట ట్రాన్స్ఫర్ అయింది. తుమ్మల హేమంత్ రెడ్డి గారు ఆరు తుమ్మలపల్లి వారి కట్ట, సీనాకాయల కట్ట. ఆ ట్రాక్టర్లు కూడా ఉన్నాయి దండిగా. ఆహా హా హా. చేతు కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి.
ఛార్జింగ్ పెడతానికి లేకపోతే పోద్ది.
నాలుగవ జత వారు బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. వచ్చి కాడి కట్టాలా? ఐదు రెడీగా ఉండాలి.
ఏది పాస్పోర్ట్ ఏంది అర్థం కాకుండా.
అదో బా ఛానల్ పేరు రాజశేఖర్, రాజశేఖర్.
కాక ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సోఫీ షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలీ మేడం గారు అలగనూరు వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
జడ్డు
నాలుగో జత వారు బయలుదేరి రావాలి, వచ్చి గాడి కట్టాలా.
దీనికి అన్లిమిటెడ్ పోయావా? మామూలు నేను బేచాలి అయిపోతుంది.
టూ జీబీనే
ఐదు రెడీగా ఉండాలి.
నీకు ఫోన్పే ఉందా దీంట్లో? ఇట్నే బేసేస్తా అన్లిమిటెడ్ యాభై రూపాయలది.
ఉంది.
నేను ఇది జత అయిపోతా నీకు వేసేస్తా యాభై రూపాయలు కాదు.
రానున్న నాలుగో జత వారు అందుబాటులోకి రావాలి, వచ్చి గాడి కట్టాలా.
ఛార్జింగ్ పెట్టదు, లేచిపోతుంది. ఛార్జింగ్ నిలబడుతుంది.
కేబుల్ వైర్ లేదు నీ కాడ?
కేబుల్ ఉండాలి, బ్యాగ్లో ఉండాలా.
మీకు సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
అవునన్నా, ఎంసీఆర్ బుల్స్ అన్న. మూడు వేల ఐదు వందల ఇరవై నాలుగు అడుగుల ఐదు అంగుళాలన్న గత సంవత్సరం రికార్డు.
వాడు చాలా తొక్కుతున్నావు వేసి నాది ఇప్పుడు మళ్ళీ కట్ అయింది నాది లైవ్.
సమయం మీకు నాలుగు నిమిషాలు. కాగా తగవటాకు సారథులకు విజ్ఞప్తి. Drop. Okay okay sir, drop అంటే
అన్న డ్రాప్ అయ్యారన్న.
ఏం బాగాలేదు వాడు ఆలుని ఆగపోవడం ఇది.
అవునన్నా, యాంకర్ సురేంద్ర గారన్నా, సురేంద్ర గారన్నా. అవునన్నా, ఆదిల్ గారి జత తెలియదన్నా. అవునన్నా, గత సంవత్సరం బండి అన్న ఇది కూడా.
సోపీశావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలీ మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు.
లేవన్నా, డ్రాప్ అయ్యారన్నా.
ఇంకా వారికి మూడు నిమిషాల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకుని పద్దెనిమిది వందల ఇరవై రెండు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి మూడవ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
పద్దెనిమిది.